గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి కేవలం రెండు గ్రహాలు మాత్రమే రక్షిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో కుజరాహులు. ఉత్సాహంగా ఏకాగ్రత పనులు మొదలుపెట్టండి, మంచి విజయం లభిస్తుంది. అభీష్ట సిద్ధి వెంటనే కలుగుతుంది. ఆశయం నెరవేరుతుంది. తెలియని విఘ్నాలు కొన్ని ఎదురవుతాయి కాబట్టి ప్రారంభించిన పనుల మధ్యలో ఆపవద్దు. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పనులకు తగినంత గుర్తింపు లభిస్తుంది. విజయాలు సాధించే విధంగా కార్యాచరణను రూపొందించాలి. పని ప్రారంభించబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. గతానుభవం చాలా వరకు రక్షిస్తుంది. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. కర్తవ్య దీక్షతో ముందుకు సాగితే ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఒత్తిడిని జయిస్తారు. అధికారుల నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. శ్రమ ఫలిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చురుగ్గా వ్యవహరిస్తే వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిదీ నూతనంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో శుక్రుడున్నాడు. లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.